శ్రీ బండారు దివాకర్ దొంగిలేని కమలాకరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అటువంటి సుధాకర్రావు గారి ఆత్మకు శాంతి కల
దీన్ని ఉపాధి పదిహేను వేలు.
రాదు. ఆయన ఆయన ద్వారా ఆయన మూడు కార్డులు ఉన్నాయి. మూడా?
వెనకకు రా. సీన్ వెనకకు రా. సీన్ బ్యాక్. పక్కకు.
చిన్న పిల్లలు.
అండ్
డాక్టరా?
బల్లూరి పాపారావు గారు, మానాల గ్రామం.
సెంటర్ ఫోటో మంచిగా.
నూతనంగా గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులకు సన్మాన కార్యక్రమం కూడా మన సంఘం తరఫున చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా నూతనంగా గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఏంటంటే ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా మన కమ్యూనిటీ వాళ్ళు చాలా తక్కువ మంది ముందుకొచ్చి కొట్లాడే వాళ్ళ ధైర్యం చేసి ఈసారి గెలిచొచ్చిన వాళ్ళకు మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే నూతన సంవత్సరం సంఘ సభ్యులకు, సంఘానికి కూడా మేలు జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
నా మిత్రుడు సాగర్రావు గారికి, కార్యదర్శి వేణుగోపాలరావు గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, మాజీ అధ్యక్షులు పెద్దలు పురుషోత్తమరావు గారికి, రామచంద్రరావు గారికి, సలహాదారులకు, సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు కూడా కీర్తిశేషులు కాసిరెడ్డి సుధాకర్రావు గారి గురించి చాలా విషయాలు చెప్పిండ్రు. ఇక్కడ ఉన్న పెద్దలకైతే అందరికీ తెలుసు. కొంత యువతకు వారి కుటుంబ విషయాలు కావచ్చు, వారి విషయాలు తెలియకపోయి ఉండొచ్చు. వాస్తవానికి జగిత్యాల ప్రాంతానికి వారి కుటుంబమే ఒక ఆదర్శం. మొదటి నుంచి కూడా విద్యకు, వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, పెద్ద భూస్వాములైనా కానీ వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో విద్యకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. లేక కాదు, వందలాది ఎకరాలు ఉన్నా కానీ చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతోటి వారి కుటుంబం అంతా కూడా చాలా గొప్పగా చదువుకొని మరి దాంతో వివిధ వృత్తుల్లో స్థిరపడి జగిత్యాల ప్రాంతానికే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా విషయాలలో వారి సేవా కార్యక్రమాలు చేసింది. మరి దాంట్లో కాసిరెడ్డి సుధాకర్ రావు గారు తాతగారు నారాయణరావు గారు జగిత్యాలలో ఏకైక కళాశాల కరీంనగర్ తర్వాత ఉంటే అప్పుడు మొత్తం స్థలాన్ని కొనియడం వారు అవన్నీ కూడా నేను చాలా చిన్నగా ఉండింటి అప్పుడు చూస్తుంటే, ఎందుకంటే నాన్న ప్రముఖ అడ్వకేట్ కాబట్టి, వారి తండ్రి కూడా అడ్వకేట్, అప్పుడు ఎమ్మెల్యే మరి వారు ఉండరో జగపతిరావు గారు ఉండరో తెలియదు, అప్పుడు తాత మంత్రి ఉండి ఆ కాలంలో పిల్లగాని అప్పుడే తెలుసు నాకు కొంత. అప్పుడప్పుడు ప్రిన్సిపాల్ చెప్తుంటాడు, ఆ జాగా కొన్న దాని మీద కింద సంతకం నాన్నగారిది కూడా ఉంది సార్ అని చెప్పి, అంటే ఫైనల్ చేసినప్పుడు రైతులతో మాట్లాడింది. అంటే అంత పెద్ద కావచ్చు, వ్యాపారంలో వ్యవసాయానికి అనుగుణంగా అవసరమే కావచ్చు, దాతృత్వంలో కావచ్చు, మరి ఆ కుటుంబం ఎన్నో ఉంటూ ఇటు వెలమ సంఘానికి కూడా సేవ చేసింది. అంటే ఆ కుటుంబం ఇటు వెలమ సంఘానికే కాకుండా జగిత్యాలలోని పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన కుటుంబం నుంచి వచ్చిన మన సుధాకర్ రావు గారికి వారు ఈ మధ్యలో వారు చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఆ కుటుంబాన్ని కూడా ఆ భగవంతుడు అన్ని విధాల ధైర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కూడా ఈరోజు చేయించమని నన్ను పిలిచిండ్రు. మరి ఇటు రెండు వేల ఇరవై ఐదు గడిచింది. ఇరవై ఆరో సంవత్సరంలో మరి మన పద్మనాయక వెలమ సంఘం ఇంకా ఈ కార్యవర్గం ఆధ్వర్యంలో అందరి సహకారంతో అభివృద్ధి చెందాలని నా వంతు సహకారం ఉంటుంది. ముఖ్యంగా పేద విద్యార్థులకు మనం ఇంకా ఎక్కువ చేయూత ఇచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని చెప్పి కూడా నేను మనసారా కోరుకుంటూ, నూతనంగా గ్రామాలలో సర్పంచ్లుగా ఎన్నికైన చాలా తక్కువ మంది అయినా ఇంతకుముందే చెప్పారు. మరి గ్రామాల నుంచి చాలామంది, ఒకప్పుడు గ్రామాలలో చాలామంది ఉండేవాళ్ళు, కొన్ని కుటుంబాలు ఉన్నా కానీ పోటీ చేసి గెలిచారు. అసలు పోటీ చేయలేదు, పోటీ చేసి ఓడిపోవడం సంగతి తెలిసిపెట్టి కానీ అసలు రాయికల్ మండలం మొత్తం చూస్తే ఏదో ఒక గ్రామంలో పోటీ చేసినట్టున్నారు. పోటీకే ఎక్కువ మంది ముందరికి రావట్లేదు ప్రజలు. అంటే రాజకీయాలను మనం రాజకీయమే కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా కూడా ఆలోచన చేయాలి. రాజకీయాల ద్వారా విస్తృతంగా సేవ చేసే అవకాశం కూడా వస్తుంది. ఇవాళ నేను రాజకీయాలకు వచ్చినా అంటే బయట పడనోళ్ళు నూరు మాట్లాడతారు, దవాఖానలో కూడా చేసే చేసినాం. కానీ రాజకీయాలకు రావడం వల్ల ఇంకా వేరే కూడా డెఫినెట్గా బెటర్గా చేయగలిగాం. ఇవాళ మీరు గెలిపించిన నేను ఇవాళ జగిత్యాల పట్టణానికి రాష్ట్రంలోనే అత్యధిక నిధులు యుఐడిఎఫ్ తీసుకొచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి. మనకున్న ఆలోచన విధానంతో ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి దేశంలో అత్యధిక నిధులే రాష్ట్రానికి వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం, ఎంపీ గారి సహకారంతో చేసుకున్నాం.